ఉప ముఖ్యమంత్రి అయినా ఇంకా సినిమా నటుడు కాదు.
బాపట్ల జిల్లాలోని రైతులు చల్లబడిన వాతావరణం, చిన్నముళ్ల జలంతో ఆందోళనలో ఉన్నారు. చందోలు జాతీయ రహదారిపై రాత్రి పగలు ధాన్యం ఆరబోసుకుని కొనుగోలుదారులను ఎదురు చూడాల్సి వస్తోంది. కొందరు రైతులు దళారులను ఆశ్రయించి బస్తా ధాన్యం 1400 వరకు విక్రయిస్తున్నారు. తేమ శాతం ఎక్కువగా ఉండే ధాన్యాన్ని ప్రభుత్వం కొరకు కొనేందుకు సరిపడని పరిస్థితి ఉంది. రెడ్డిపాలెం సమీప రైతులు 23% తేమ ఉన్న ధాన్యాన్ని కర్లపాలెం రైస్ మిల్లుకు తరలిస్తూ 15% మించిన ధాన్యానికి ఒక్క శాతానికి ఒక కేజీ చొప్పున తగ్గింపు పడుతున్నట్లు తెలిపారు. రైతులు తాము అధిక నష్టాలన్నీ గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మీరు
ప్రైవేట్గా 1400 అడుగుతున్నారండి.
ఆ!
గవర్నమెంట్కి 1790 రూపాయలు ఇస్తున్నాము.
హ్మ్.
వాతావరణం బాగోలేదు.
హ్మ్.
నిన్నే కోసాము, ఈరోజు లోడ్ చేసి ఇస్తున్నాం గవర్నమెంట్కి.
హ్మ్.
కొంతమంది నిన్న మొన్న కోసిన వాళ్ళు కొనట్లేదు, బయట అమ్మాల్సి వస్తుంది.
అవి నిమ్ము శాతం 17 దాటిన కాంచి కేజీ కటింగ్ అంటున్నారండి మిల్లుళ్ళు. మా 23% వచ్చిందండి మాది.
23% రేటు తగ్గుద్దిగా మళ్ళీ.
ఒక పాయింట్కి ఒక కేజీ ఎక్కడైనా ఉండదు అది.
17% ఉంటే ఎంతొస్తది? 17% ఉందనుకో.
17.90, 17% ఉంటే
ఆ! ఇప్పుడు 23 ఉందిగా.
ఇప్పుడు ఇది అవర.
20.